నా పేరు ఆర్ఎస్ఎన్ మూర్తి. నేను retired lecturer in applied chemistry. ఇప్పుడు మనం భాగవతంలో చతుర్థ స్కందం అంటే నాలుగో స్కందంలో ఉండే ఒక చక్కటి కథ, ఆ కథ వెనకాతనున్న శాస్త్రీయ విషయాల్ని తెలుసుకుందాం. ఈ చతుర్థ స్కందంలో ధ్రువోపాఖ్యానం అని ఒక భాగం ఉంటుంది. స్వయంభూ మనువు కాలంలో ఇది జరిగినట్టుగా చెప్తారు. స్వయంభూ మనువు యొక్క కొడుకు ఉత్తానపాదుడు. ఈ ఉత్తానపాదుడికి ఇద్దరు భార్యలు. ఒక పెద్ద భార్య పేరు సునీతి, ఇంకొక ఆవిడ పేరు సురుచి. ఆ పేర్లు కూడా చక్కగా చూడండి. నీతి ఎవరికి బుర్రకెక్కదు. అంచేత ఆ పెద్ద ఆవిడంటే ఇష్టం లేకపోయింది. సురుచి.